సులభంగా వేగంగా అనే ట్యాగ్ లైన్తో ఏర్పాటైన మీ సేవా కేంద్రాలు ప్రజలను దోచుకుంటున్నాయా? వరంగల్ జిల్లాలోని కొన్ని మీ సేవా కేంద్రాలు అక్రమ దందాకు అడ్డాగా మారాయి. నిబంధనలకు విరుద్ధంగా వివిధ సేవలకు అధిక రుసుములు వసూలు చేస్తున్నారు. మీ సేవా కేంద్రాల నిర్వాహకులపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. కొందరు రెవెన్యూ అధికారుల అండతో ఈ వ్యవహారం మొత్తం నడుస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వరంగల్ జిల్లాలోని మీ సేవా కేంద్రాల అక్రమాలపై Mega9 special story.
సులభంగా వేగంగా అనే ట్యాగ్ లైన్తో ఏర్పాటు చేసిన మీ సేవా సెంటర్లు అవినీతికి అడ్డాలుగా మారాయి. నిరుద్యోగులకు ఆసరాగా ఉంటుందని ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీ సేవా సెంటర్లో కొంతమంది అక్రమార్కులు చొరబడ్డారు. సామాన్య ప్రజలు ప్రభుత్వ పథకాలను అప్లై చేసుకోవడానికి సులభతరం చేయడం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన మీ సేవా సెంటర్లు సామాన్యులకు అందుబాటులో ఉండడం లేని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. వివిధ సేవలకు సంబంధించి మీ సేవా సెంటర్లో పెద్ద మొత్తంలో డబ్బులు కూడా వసూలు చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు వరంగల్లో మొత్తం ఎన్ని మీ సేవా సెంటర్లు ఉన్నాయి? వరంగల్ జిల్లా వ్యాప్తంగా మీ సేవా సెంటర్లో ఏ మేరకు అభివృద్ధి జరుగుతుంది? వరంగల్ మీ సేవా సెంటర్ల మీద సంబంధిత అధికారుల పర్యవేక్షణ ఉందా? అసలు మీ సేవా సెంటర్లో పూర్తిగా ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రభుత్వ సేవలను ప్రజలకు దగ్గర చేసేందుకు మీ సేవా కేంద్రాలను అందుబాటులోకి తెచ్చారు. వీటి ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం కూడా ఓ లక్ష్యంగా ప్రభుత్వం మీ సేవా కేంద్రాలను ప్రారంభించింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు 575 మీ సేవా కేంద్రాలు ఉన్నాయి. వీటిలో చాలా మటుకు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వాటిలో కూడా దాదాపుగా అన్ని లీజుకు నడుస్తున్నవే. మీ సేవా కేంద్రానికి పర్మిషన్ తీసుకున్న వ్యక్తులు వాటిని లీజుకు ఇస్తున్నారు. దీంతో లీజుకు తీసుకున్న వారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఇక మీ సేవా కేంద్రం పర్మిషన్ ఒక చోట అయితే లాగిన్ అయ్యేది మరొక చోటగా మారింది. నిర్వాహకుడికి దాదాపు 3 లాగిన్స్ ఉన్న కేంద్రాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మీ సేవా సర్టిఫికెట్ వెనుక సంతకం కూడా నిర్వాహకుడే చేస్తున్నారు. అంతేకాదు, హనుమకొండ కలెక్టరేట్ దగ్గరున్న ఓ మీ సేవా కేంద్రంలో లేబర్ కార్డులు కూడా ఇస్తున్నట్లు తెలుస్తోంది. జనన, మరణ, కులం, ఆదాయం, నివాసం, భూములకు సంబంధించిన మ్యుటేషన్లు, పాసు పుస్తకాలు, రిజిస్ట్రేషన్లు ఇలా ఏది అవసరమైనా మీ సేవా కేంద్రానికి వెళ్లాల్సిందే. ధరణి స్లాట్ కూడా మీ సేవలోనే బుక్ చేసుకోవాలి. ఇదే అదనుగా కొన్ని మీ సేవా కేంద్రాల నిర్వాహకులు దళారులను పెట్టుకున్నారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. కొందరు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కవుతున్న ఈ దళారులు జనం నుంచి భారీగా వసూలు చేస్తున్నారు. ఇక కొన్ని చోట్ల పరిస్థితి మరీ వింతగా ఉంది. మీ సేవా కేంద్రాన్ని లీజుకు ఇస్తున్న వారు ఏదో ఒక పార్టీలో పదవుల్లో ఉన్నారు. దీంతో లీజుకు తీసుకున్న వారు అడ్డగోలుగా జనాన్ని దోచేస్తున్నారు.
మీ సేవ కేంద్రాలకు రెగ్యులర్గా వందల సంఖ్యలో వినియోగదారులు వస్తుంటారు. వాళ్ళకి సంబంధించి వివిధ సేవలకు సంబంధించి వాళ్ళ అవి అప్లై చేసుకోవడం కోసం. కానీ ఈ మీ సేవ కేంద్రాల్లో కేవలం ఎవరైతే రెవెన్యూ అధికారులు ఉంటారో రెవెన్యూ అధికారులు, అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన సేవలు మాత్రమే పూర్తి స్థాయిలో అందుతున్నాయని చెప్పేసి పెద్ద మొత్తంలో విమర్శలు వస్తున్నాయి. సామాన్యులు ఎవరైనా వివిధ సేవల కోసం అప్లై చేసుకోవడానికి వెళ్తే వాళ్ళని గంటల తరబడి వేచి చూసేలా కొంతమంది మీ సేవ నిర్వాహకులు వ్యవహరిస్తున్నారని, అంతేకాకుండా ఎవరైతే కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ కొమ్ము కాస్తూ వాళ్ళకి సంబంధించిన ఏవైతే అప్లై చేస్తారో రిజిస్ట్రేషన్ సంబంధించినవి అవి డైరెక్ట్గా రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్తున్నాయని చెప్పేసి వీళ్ళు డైరెక్ట్ వెళ్లకుండా డైరెక్ట్ మీ సేవ నిర్వాహకులు మధ్యవర్తిగా ఉంటూ ఆ ఫైల్స్ ఎంఆర్ఓ సంబంధిత ఎంఆర్ఓకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి.
ధర్మసాగర్ మండల కేంద్రంలోని ఓ మీ సేవ నిర్వాహకుడు కొన్ని సంవత్సరాలుగా ఓ పొలిటికల్ పార్టీ నేతగా మారాడు. నిరుద్యోగులకు ఇవ్వాల్సిన మీ సేవా కేంద్రాన్ని అతనికి ఇవ్వడం ఏంటని కొందరు ప్రశ్నిస్తున్నా పట్టించుకునే వారే లేరు.
మొన్నటికి మొన్న గవర్నమెంట్ నుంచి రాజీవ్ యువశక్తి క్రింద నిరుపేదలకి మీ సేవలో అప్లై చేయడం కోసం, అంటే ఫ్రీగా గవర్నమెంట్ తరపు నుంచి ఫ్రీగా మీ సేవలో అప్లై చేయడం కోసం గవర్నమెంట్ వారు ఒక వెసులుబాటు కల్పిస్తే దాన్ని కూడా 200 నుంచి 300 వరకు డబ్బులు వసూలు చేసుకుంటూ మీ సేవ వారు డబ్బులు దండుకుంటున్నారని ఆరోపణలు వినపడుతున్నాయి. దీనికి సంబంధించి గవర్నమెంటు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని ఈ తెలంగాణ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.
మరోవైపు నిబంధనలకు విరుద్ధంగా ఉన్న మీ సేవా కేంద్రాలను లీజుకు ఇస్తున్న వారిపై చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.
రీసెంట్గా 1-2 కంప్లైంట్స్ వచ్చాయండి రిగార్డింగ్ Meeseva సెంటర్ ఒక ప్లేస్లో కాక ఇంకొక ప్లేస్లో రన్ చేస్తున్నారని. దానికి మేము వెరిఫై చేసి కలెక్టర్ గారికి నివేదిక ఇస్తాము. అండ్ కొత్తగా రీసెంట్లీ గవర్నమెంట్ జీవో కూడా పాస్ చేశారు కొత్తగా న్యూ రూల్స్ అని. దాంట్లో స్పెసిఫిక్గా ఈ న్యూ సెంటర్ ఎలా ఇవ్వాలి, తర్వాత ఒకవేళ సెంటర్లో ఎలా ఫ్రాడ్ చేస్తే ఫ్రాడ్ చేసిన దానికి ఏమేం యాక్షన్స్ తీసుకోవాలని డీటెయిల్గా గైడ్లైన్స్లో పొందుపరిచారు. తదుపరి ఏదైనా అలిగేషన్స్ ఉంటే ఆ కొత్త గైడ్లైన్స్ ప్రకారము ఫాలో అవుతానండి.
ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం మీ సేవా కేంద్రాల నిర్వహణపై నిఘా ఏర్పాటు చేయాలని జనం కోరుతున్నారు.
సాధారణంగా ఈ మీ సేవ సెంటర్లకు ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని అఫీషియల్గా నిర్వహిస్తారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఒక login ID, user ID, password ఇస్తుంటారు. కానీ కొంతమంది ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ నిర్లక్ష్యం చేస్తూ కొంతమంది ఆన్లైన్ సెంటర్ల వాళ్ళకి, కొంతమంది జిరాక్స్ షాప్ల వాళ్ళకి వాళ్ళ యూజర్ ఐడి ఇవ్వడం ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కొంత మొత్తంలో డబ్బులు వసూలు చేసి వాళ్ళు అక్రమార్జన పొందుతున్నారు. అంతేకాకుండా వివిధ సేవలకు సంబంధించి జనన ధృవపత్రాలు, మరణ ధృవపత్రాలు, నివాసం ప్లాట్ల మ్యూటేషన్ సంబంధించి, రిజిస్ట్రేషన్ సంబంధించి దానికి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి ప్రజల దగ్గర నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని విమర్శలు వస్తున్నాయి.
సాధారణంగా ఒక ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి ప్రభుత్వం నిర్ణయించినది 30 రూపాయలు. కానీ వీళ్ళు కొంతమంది 150 నుంచి 200 రూపాయల వరకు తీసుకుంటున్నారని, అంతేకాకుండా మరణ ధృవపత్రాలు, జనన ధృవపత్రాలకు, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి కూడా ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసింది. ధర్మసాగర్ మండలంలో ఒక మీ సేవ సెంటర్ నిర్వాహకుడు అతనికి సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ వేరే వాళ్ళకు ఒక ముగ్గురు నలుగురికి ఆన్లైన్ సెంటర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారని పెద్ద మొత్తంలో ఆరోపణలు వస్తున్నాయి. అంతేకాకుండా హన్మకొండ కలెక్టర్ పక్కన ఉన్న జిరాక్స్ సెంటర్లో వేరే మీ సేవ సెంటర్ నిర్వాహకునికి సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ యూజ్ చేసుకుంటూ అతను పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని తెలుసు. ఇంత జరుగుతున్నా కూడా దీనికి సంబంధించిన అధికారి కానీ ఎవరు కానీ పట్టించుకోలేని పరిస్థితి. ఇప్పటికైనా సంబంధిత అధికారి ఎవరైతే ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఉంటారో ఈ మీ సేవ సెంటర్ల పైన ఒక నిఘా ఏర్పాటు చేసి ప్రజల దగ్గర నుంచి ఎవరైతే పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయకుండా వాళ్ళపైన పూర్తి నియంత్రణ పెట్టాలని, అంతేకాకుండా ఎవరైనా అక్రమాలకు పాల్పడి అధిక మొత్తంలో వసూలు చేసుకుని రుజువైన పక్షంలో వాళ్ళ యూజర్ ఐడి పాస్వర్డ్, వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి మీ సేవ సెంటర్ కేటాయించడం ద్వారా వాళ్ళకు నిరుద్యోగులకు కొంతవరకు ఆసరా ఉంటుందని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ మీ సేవ సెంటర్ పైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఎవరైతే కొంతమంది ప్రజల దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో వసూలు చేస్తారనుకుంటారో వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి స్థానికులు కోరుకున్న పరిస్థితి.